వికారాబాద్ జిల్లా కేంద్రంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. స్నేహితులతో కలిసి వెళ్తున్న కారు చెరువులోకి ఒక్కసారిగా దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఓ వ్యక్తి అదృశ్యమయ్యారు. ప్రస్తుతం పోలీసులు గజ ఈతగాళ్లతో ఆ వ్యక్తి కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్ నుంచి తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వికారాబాద్లోని అనంతగిరి హిల్స్ చూసేందుకు కారులో ఐదుగురు స్నేహితులు బయలుదేరారు. అందులో నలుగురు అబ్బాయిలు కాగా ఒక అమ్మాయి ఉంది. రఘు, మోహన్, సాగర్, గుణశేఖర్తో పాటు పూజిత కారులో ఉన్నారు. వీకెండ్ కావడంతో అనంతగిరి హిల్స్ చూసేందుకు బయలుదేరిన వీరు శివారెడ్డిపేట దగ్గర ఒక్కసారిగా కారు చెరువులోకి దూసుకెళ్లింది. అందులో రఘుకి ఈత రావడంతో సాగర్, మోహన్, పూజితల్ని సురక్షితంగా రక్షించాడు. గుణశేఖర్ కారుతో సహా మునిగిపోయాడు. అయితే ప్రస్తుతం గుణశేఖర్ కోసం పోలీసులు రెస్క్యూ చేస్తున్నారు. మునిగిన కారును బయటకు తీశారు. ప్రస్తుతం శీతాకాలం అవడంతో అనంతగిరి హిల్స్ వద్ద విపరీతమైనటువంటి పొగమంచు కమ్ముకొని ఉంటుంది. ఈ పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న వాహనం కనిపించకపోగా నేరుగా చెరువులోకి వెళ్లింది ఉంటుంది. ఈ పొగమంచు కారణంగా ఎదురుగా రిపీట్ ఈ పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న వాహనం కనిపించకపోగా నేరుగా చెరువులోకి వెళ్లి ఉంటుందని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఉదయం 5 గంటలకు మాకు 100 డయల్ వచ్చింది. ఒక లోకల్ పర్సన్ కాల్ చేసిండు. ఒక కారు లోపల చెరులో ఉన్నది. దాంట్లో ఐదుగురు వ్యక్తులు ఉంటే నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి సేఫ్గా బయటకు వచ్చారు. ఒక అబ్బాయి అందులో కనపడట్లేడు. ఇప్పుడు గజ ఈతగాళ్ళని పిలిపించి వాళ్ళను, ఆ అబ్బాయిని బయటికి తీపించడానికి ప్రయత్నిస్తున్నాం. కారును కూడా ఇప్పుడే బయటికి తీయడం జరిగింది.
సార్, మెయిన్ రీజన్ ఏంటి సార్ ఈ కార్ లోపలికి రావడానికి కారణం?
ఆ 5 గంటల ప్రాంతంలో పొగమంచు చాలా ఎక్కువగా ఉంది. ఏమైనా వెహికల్ వచ్చి ఢీ కొట్టిందా, లేకపోతే వాళ్ళే ఎక్కువ స్పీడ్లో పోయి ఇట్లా చెరువులో పోయారో ఇంకా తెలియదు. దాన్ని ఇప్పుడే చూస్తున్నాం. కారుకి అయితే రెండు సైడ్ల డ్యామేజ్ అయ్యింది. ఏదైనా వెహికల్ ఢీ కొన్నదా, లేకపోతే వీళ్ళే స్పీడ్లో పొగమంచు కనపడక చెరువులో పోయారు అనేది ఇప్పుడు తెలుసుకోవాలి మనం.
లోపల ఉన్న ఆయన ఒక వ్యక్తి పేరు ఏం పేరు?
అతని పేరు గుణ. మిగతా ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి, వాళ్ళు బయటకు వచ్చేసారు. వాళ్ళని ఈషా హాస్పిటల్లో జాయిన్ చేసినాం.